విజయనగరం ఉత్సవాలకు ఏర్పాట్లన్నీ పూర్తి అయ్యాయని జిల్లా కలెక్టర్ ఎస్ రామ్ సుందర్ రెడ్డి తెలిపారు. సాంప్రదాయబద్దంగా శ్రీ పైడితల్లి అమ్మవారి సిరిమానోత్సవం విజయనగరం ఉత్సవాలను వైభవంగా నిర్వహించేందుకు సర్వం సిద్దం చేస్తున్నట్లు ఆయన తెలిపారు. Collector Ram Sundar Reddy, S P A R Damodar, joint collector S Sethu Madhavan, ఇతర పోలీస్ రెవెన్యూ అధికారులు శనివారం సాయంత్రం పట్టణంలో పర్యటించి విజయనగరం ఉత్సవ వేదికల్ని, అమ్మవారి సిరిమానోత్సవం జరిగే ముఖ్య ప్రదేశాల్ని పరిశీలించారు. బందోబస్తు ఏర్పాట్లపై ఆరా తీశారు. వేదికల వద్ద నిర్వహిస్తున్న ఏర్పాట్ల గురించి ఆయా వేదికల ఇన్ఛార్జీలను అడిగి తెలుసుకున్నారు. అధికారులకు పలు సూచన చేశారు. ఈ సందర్భంగా మహారాజా సంగీత కళాశాలలో కలెక్టర్ మీడియాతో మాట్లాడారు. గతంలో మాదిరిగానే ఐదు, ఆరు తేదీల్లో విజయనగర ఉత్సవాలకు, ఏడవ తేదీన సిరిమాను సంబరానికి పటిష్ట ఏర్పాట్లు చేస్తున్నట్టు తెలిపారు.
ఆ, శ్రీ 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 పైడితల్లి అమ్మవారి ఉత్సవం గురించి మనము ఆ, ఒక లాస్ట్ వన్ వీక్గా మనము ప్లానింగ్ చేసుకోవడం జరిగింది.
ఫుల్గా ఉన్నాయి అంతే.
సో లాస్ట్ టైము మనము ఎక్కడ చిన్న చిన్న లూప్ హోల్స్ ఉన్నాయనేది లాస్ట్ టైం ఎవరైతే మనకి ఇక్కడ ఫంక్షన్ చేశారో, సిరిమానోత్సవం కంప్లీట్గా ప్రొసెషన్లో పాల్గొన్నారో వాళ్ళందరికీ కూడా మనం ఫీడ్బ్యాక్ తీసుకొని, నేను ఎస్పీ గారు ఎక్కడైతే గ్యాప్స్ ఉన్నాయో ఆ గ్యాప్స్ని కూడా అడ్రస్ చేయడం కోసము కంప్లీట్గా ప్లానింగ్ చేసుకోవడం జరిగింది.
ఆడలేరు సగం కూడా రావట్లేదు.
ఆల్మోస్ట్ ఐదు విడతలుగా మేమంతా police, revenue and all departments coordination మేము ప్లానింగ్ చేసుకోవడం జరిగింది.
సరిపోతాయి. షర్ట్ వైట్ కదా.
So now we are in the execution స్టేజ్లో కూడా లాస్ట్ వీక్ వచ్చేసాం. So we'll be doing it full. So దీంట్లో ముఖ్యంగా మనం చూసుకుంటే ఆ, ఉత్సవం అప్పుడు టైమ్లీ కంప్లీషన్. సో మనకు లెవెన్ ఓ క్లాక్ ఆ ఏరియా ఏంటంటే మన హుకుంపేట నుంచి స్టార్ట్ అయిపోయి ఇక్కడికి తీసుకురావడం కానీ, టెంపుల్ దగ్గరికి టెంపుల్ దగ్గర టెంపుల్ దగ్గర ఫిక్స్ చేయడం కానీ, అక్కడ నుంచి మనకు మ్యాక్సిమం ఆ ముహూర్తం ఏదైతే ఉందో three three five three o'clock three o'clock five minutes మధ్యలో ఏదైతే ఉందో అప్పుడు స్టార్ట్ చేసి ఫోర్ థర్టీ కంప్లీట్ చేసేది. అంటే ఇది సూర్యాస్తమయం అయిపోయే లోపల కంప్లీట్ చేయాలి కాబట్టి అప్పుడు కంప్లీట్ చేసాం. సో ఎంటైర్ ప్రాసెస్లో లాస్ట్ టైంకి ఈసారి లాస్ట్ టైం బ్యారికేడింగ్లో కొన్ని ప్రాబ్లమ్స్ చూసుకున్నాము. బ్యారికేడింగ్ గ్యాప్స్ ఉన్నాయి లాస్ట్ టైం. బ్యారికేడింగ్ గ్యాప్స్ లేకుండా ఇప్పుడు బ్యారికేడింగ్ అండ్ మెషింగ్ కూడా చేస్తున్నాం ఒకటి. రెండోది మనకు ఏదైతే ట్రిపుల్ బ్యారికేడింగ్ చేసామో, కంపార్ట్మెంటలైజ్ చేసి ట్రిపుల్ బ్యారికేడింగ్ చేసామో, ఆ ట్రిపుల్ బ్యారికేడింగ్ ఇప్పుడు ఫోర్ లేయర్స్ చేస్తున్నాం. సో that ఏదైతే రష్ వచ్చి పన్నా కూడా బ్యారికేడింగ్ ఏం కాకుండా. సో కంపార్ట్మెంటలైజ్ చేయడం వల్ల మనకి ఏం అడ్వాంటేజ్ అవుతుందంటే రష్ అంతా ఒక్కసారి వచ్చి ఒక దగ్గర పడకుండా ఉంటుంది. Compartmentalize on all four sides మనం కంపార్ట్మెంటలైజ్ చేస్తున్నాము. So each compartment around five hundred to seven hundred people పట్టేట్టు. So ఆ కంపార్ట్మెంట్ నెక్స్ట్ కంపార్ట్మెంట్లో మూవ్ అయినప్పుడు వెనకున్న కంపార్ట్మెంట్ నెక్స్ట్ కంపార్ట్మెంట్లోకి వచ్చేట్టు ఏర్పాటు కూడా చేస్తున్నాం. హెల్ప్ చేసుకునే అవకాశం లేదు. దాన్ని ఇంకా what ever possible ఇంక వన్ ఫీట్ మనం చేసుకోవచ్చు అనేది చూసుకుని వన్ ఫీట్ అయితే ఎక్స్టెండ్ చేసుకున్నాము, ఏదైతే క్యూ లైన్స్ ఉన్నాయో అవి. సో అవి వెళ్ళిపోయిన తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత ఘట్టాలు ఏదైతే మనకు పవిత్రంగా సమర్పించుకుంటారో అవన్నీ కూడా మనం రిమూవ్ చేయడానికి సఫిషియెంట్ మ్యాన్ పవర్ను పెట్టుకున్నాము without obstructing the movement of the public. అలాగే విఐపి మూమెంట్ను కూడా we spoken with ఈరోజు గౌరవనీయులు మా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, ఎమ్మెల్యే గారు అందరూ వచ్చారు. వాళ్ళతో కూడా మనము ఇన్ కోఆర్డినేషనే మనం చెప్పుకున్నాము. వేరెవర్ విఐపి మూమెంట్ ఉన్నప్పుడు విఐపీస్ను వాళ్ళకి ఇచ్చే మనం ప్రోటోకాల్ గౌరవిస్తూ ఎక్కడ కామన్ పీపుల్కు అల్టిమేట్గా అది responsibility of everyone is is to facilitate common people. So common pilgrims ఎవరైతే వస్తున్నారో వాళ్ళకు ఎటువంటి అసౌకర్యం లేకుండా వెళ్ళేట్టు కూడా ఏర్పాటు చేస్తున్నాం. సో ఇంకొక ప్రిడిక్షన్ ఏంటంటే మనకు ఈసారి కొంచెం ఒక థర్టీ పర్సెంట్ పైనే పెరుగుతారు పిల్గ్రిమ్స్ అనేది మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఎందుకంటే ఫ్రీ బస్ వచ్చింది మనకు, ఉమెన్ మూమెంట్ ఎక్కువ ఉంటుంది అనేది కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. Accordingly we are enhancing the women force as well. మన ఉమెన్ పోలీస్ ఫోర్స్ని కూడా మనం ఎన్హాన్స్ చేస్తున్నాము. వాళ్ళకు కూడా facilitation facilitating them to have a good darshan. అలా చేసి ఎగ్జిట్ తర్వాత కూడా ఎక్కడ కూడా మనకు అబ్స్ట్రక్షన్ లేకుండా ఎగ్జిట్ నుంచి కూడా రెండు వేస్లో కూడా ఫ్రీ మూమెంట్ ఉండడం కోసం అబ్స్ట్రక్షన్స్ అని ఏం లేకుండా చూసుకుంటున్నాము. బయట వచ్చిన ప్రసాదాలు మనం జనరల్ ప్రసాదాలు ఏదైతే ఫ్రీగా ఇస్తుందో టెంపుల్ వాటితో పాటు ఎవరినైనా కొనాలి అంటే కూడా బయటకు వచ్చిన తర్వాత అక్కడ కూడా కౌంటర్స్ ఏర్పాటు చేశాము. ఎక్కడ కూడా అబ్స్ట్రక్ట్ చేయకుండా కొంచెం లోపలికి ఏర్పాటు చేశాము. దానికి కూడా క్యూస్ ఏర్పాటు చేయడం జరిగింది. Entire queue length almost one and half kilometer వరకు మనం పెట్టుకోవడం జరిగింది. సో మనకి ఎప్పుడు రష్ స్టార్ట్ అవుతుందంటే మెయిన్గా సిరిమాను అన్ని రౌండ్స్ అయిపోయిన తర్వాత మనకు స్టార్ట్ అవుతుంది. సో అప్పుడు మనకు బాగా పెరుగుతుంది కాబట్టి దానికి తగ్గట్టు మనము పోలీస్ ఫోర్స్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. So we'll have sufficient police force and will ensure that movement will be very free. Okay, వీటితో పాటు మనకు ఈ మూడు రోజులు కూడా ఏ రోజు రేపటి నుంచి మనకు ఐదు ఆరో తారీఖున మనకు విజయనగర ఉత్సవాలు కూడా మనము జరుపుకుంటున్నాము. మనం ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఈ లెవెన్ వెన్యూస్లో కూడా మనకు almost they are in the final stage of completion. అన్నీ కూడా కంప్లీట్ చేసి రేపు మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ ర్యాలీతో స్టార్ట్ అయిపోయి అన్ని పది గంటలకు విఐపీస్ వచ్చేసి మనకు ఫ్లాగ్ ఆఫ్ చేసిన తర్వాత అన్ని ప్రోగ్రామ్స్ కూడా రేపు టెన్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ అయిపోతాయి. డిఫరెంట్ టైమింగ్స్ అవి కూడా మీకు ఇచ్చారనుకుంటాను. ఏ వెన్యూస్లో ఏమున్నాయి, ఏ టైమింగ్స్ అని కూడా మీకు ఇచ్చారు అవి. సో అవి కూడా ఒకసారి చూడండి. I request అందరూ కూడా మన విజయనగర వాసులు అలాగే ఉత్తరాంధ్ర వాసులు అందరూ కూడా శ్రీ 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 పైడితల్లి అమ్మవారి దర్శనానికి వచ్చేసి మీరు ఈ ఉత్సవాలను కూడా తిలకించి అందరం కూడా భాగం అవుతాం. ఇందులో my request is పాత్రికేయ మిత్రులకు కానీ ప్రజలకు కానీ అందరూ కూడా my request is don't believe in rumours. Rumours వచ్చినప్పుడు ఒక్కసారి కన్ఫర్మ్ చేసుకోండి. మీరు జస్ట్ ఆ రూమర్స్ మీకు వస్తున్నాయి, మీకు వచ్చింది కదా అని చెప్పి ఇంకొకరికి ఫార్వర్డ్ చేయడం చేయడం will be disturbing the tranquility of our town. Peaceful and holy environment of మన టౌన్ డిస్టర్బ్ అవుతుంది అది. So whatever comes in ఆ రూమర్స్ ఏవైతే ఉన్నాయో ఒకసారి మీరు కన్ఫర్మ్ చేసుకోండి. అటువంటి ఎటువంటి ఏం జరగకుండా మేము అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. సో ఒకసారి అటువంటి రూమర్స్ వచ్చినప్పుడు దయచేసి స్ప్రెడ్ చేయకండి దయచేసి. So I request the media as well immediately మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీరు కూడా ఇచ్చేస్తే that will well, because you will have better access to the public. కాబట్టి మీరు కూడా టపామని, I mean ఇమీడియట్గా మీరు కూడా రెస్పాండ్ అయ్యారంటే, so this is what is rumour, ఇది కాదు అనేది రెస్పాండ్ అయ్యారంటే will be quelling the rumours. Thank you.